అదృష్ట రత్నాలయం జ్యువెల్స్. అదృష్ట రత్నం అష్టైశ్వర్యాలకు మహానిలయం.
నమస్కారం. Welcome to iDream. ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు మనందరికీ ఎంతగానో సుపరిచితులు. గత కొన్ని సంవత్సరాలుగా మనం వారిని ప్రత్యక్షంగా కలవకపోయినా కూడా పరోక్షంగా సోషల్ మీడియా ద్వారా వారి వీడియోల రూపంలో మన ఇంట్లో మనిషిలా మనం భావన చేస్తున్నాము. వారెవరో కాదండి, శ్రీవారి దాసుడు అనే ఒక ఇన్స్టా పేజ్ ద్వారా మనందరిలో కలిసిపోయి మన ఇంట్లో మనిషిలా మనకి ఎన్నెన్నో సందేహాలు మనకు వివరంగా మనకు ఎటువంటి అనుమానము లేకుండా, ఎటువంటి మళ్ళీ ఒక క్వశ్చన్ మార్కు తలెత్తే విధంగా లేకుండా మనందరికీ కూడా సమాధానాలు ఇస్తూ వస్తున్నారు. వారే రామ్ కిషోర్ ఆచార్యులు. వారితో మాట్లాడి మరికొన్ని విషయాలు ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
చాలామంది ఇబ్బంది పడుతున్న ఒక పెద్ద సమస్య ఏమైనా ఉంది అని అంటే అది అప్పులు.
అవును.
అవసరం అంటే ఏదో అంటే ఇంతకుముందు కాలాల్లో మనం చూస్తే పూర్వము ఏదో పిల్ల పెళ్లి చేయడానికో, ఏదైనా ఇల్లు కడుతుంటేనో కొంచెం ధనం సహాయంగా అడిగి తీసుకోవటాలే తప్ప అప్పులు అనేది మనం ఎక్కువ చూడలే.
అవును. అవును.
ఏదున్నా డబ్బుతో కాకుండా ఇచ్చిపుచ్చుకోవడాలు ఎక్కువగా ఉండేది విధానం.
అవును.
ఇప్పుడు చూస్తే కనీస అవసరాలకు కూడా అప్పు చేసే పరిస్థితులు మనకిప్పుడు కనిపిస్తున్నాయి, అనుభవిస్తున్నారు చాలామంది.
అవును.
కొంతమంది ఎట్లా అంటే వడ్డీలు కడుతూ అసలు అలాగే ఉండిపోయి ఇబ్బంది పడి ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు కూడా ఉన్నారు చాలామంది నిజం చెప్పాలంటే.
అవును. అవును.
అసలు ఈ రుణం అనేది ఒక పెద్ద పెనుభూతం.
అవును.
దీని నుంచి విముక్తి పొందాలంటే ఏదైనా మార్గం ఉంటే వివరించండి.
హ్మ్. అంటే ఫస్ట్ ఈ ఈ రుణ విమోచనం కోసం ముఖ్యంగా మనం చేయవలసిందేంటంటే ఫస్ట్ దీంట్లో ఎక్కువ ఉన్నది యుక్త వయసు వాళ్ళే, యూత్.
హ్మ్.
వీళ్ళేంటంటే ఓపెన్‌గా నేను చెప్పేస్తున్నాను ఉన్నదన్నట్టుగా. లగ్జరీకి అలవాటు పడిపోయి ఆ యాపుల్లోనో లేదంటే క్రెడిట్ కార్డుల్లోనో, లోన్ యాప్స్‌లోనో తీసుకోవడం జరుగుతుంది.
హ్మ్.
తర్వాత దాని యొక్క ఇంట్రెస్టుల వల్ల వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు.
హ్మ్.
ఫస్ట్ ఏంటంటే ఆలోచించవలసిన విషయం ఏంటంటే నేను ఇది తీసుకునేదానికి ఇది నాకు నిజంగా ఈ డబ్బు అవసరమా అనేది ఆలోచించుకుని అక్కడ ఆనకట్ట వేసుకోవాలి మొదట.
హ్మ్.
సరే అయ్యిందేదో అయ్యింది. బాధ్యతగా అప్పు చేసేవాళ్ళు చాలామంది ఉంటారు.
ఆ!
బాధ్యతగా ఇప్పుడు మీరు ఇందాక అన్నట్టు వివాహం కోసమో, గృహం కోసమో ఇలా ఉంటాయి.
ఆ!
సరే ఏదైనా మన ఋషులు ప్రతి దానికి కూడా మనకి పరిహారాలు ఇవ్వడం జరిగింది.
ఆ!
అలాగే నాకు బాగా ఫలితం వచ్చి భక్తులు నాకొచ్చి నన్ను కలిసి చెప్పిన విషయమే రెమెడీ అని నేను చెప్తాను.
హ్మ్.
అదే అంగారక రుణ విమోచక స్తోత్రం.
ఆ!
అంటే జాతకంలో ఈ అప్పులు ఉన్న, అప్పులు తీర్చాలన్నా, బయట ఉన్న డబ్బు రావడానికి ఎంతోమంది చాలామంది ఎదురు చూస్తుంటారు.
హ్మ్. అవును.
సో బయట బ్లాక్ అయిపోయింది, అది రావాలన్నా దీనికి అంగారక రుణ విమోచక స్తోత్రం అనేది చాలా చాలా శక్తివంతమైంది.
హ్మ్. హ్మ్.
లాకర్లో, I mean gold లోన్లో ఉండిపోయి, గోల్డ్ ఉండిపోయింది, ఆర్నమెంట్స్.
అవును. అవును. హ్మ్.
తర్వాత తెలిసిన వాళ్ళకి బంగారం తాకట్టు పెట్టుకోవడానికి ఇచ్చాను, వాళ్ళు చాలా క్లోజే, కాకపోతే తిరిగి ఇవ్వలేదు.
హ్మ్. ఆ!
ఇటువంటివి అయితే నేను వివిధ రకాలు నేను వింటూ ఉంటాను.
అవును.
పాపం వాళ్ళు చాలా బాధపడుతూ ఉంటారు.
హ్మ్.
దీని అన్నింటికి జాతకంలో, మనిషి జాతకంలో అంగారకుడు అంటే కుజుడు దీనికి కొంచెం కారణం.
ఆహాహా!
కాబట్టి సుబ్రహ్మణ్య స్వామి వారే నేరుగా ఉపదేశం చేసినటువంటి స్తోత్రం ఈ అంగారక రుణ విమోచక స్తోత్రం.
హ్మ్. ఆహా!
ఆ స్తోత్రం స్టార్టింగ్లోనే స్కంద ఉవాచ అని ఉంటుంది. అంటే సుబ్రహ్మణ్య స్వామి వారే చెప్పారు ఈ విధంగా చెయ్యాలి అని.
హుహుహు. హ్మ్. ఓకే.
సో ఏదైతే అంగారక రుణ విమోచక స్తోత్రం ఉందో అది ఎవ్రీడే రోజుకి 7 సార్లు చదవాలి.
ఓహో!
ప్రతిరోజు 7 సార్లు చదవాలి.
ఆ!
ఎందుకంటే కుజుడి యొక్క సంఖ్య 7, అంగారకుడి సంఖ్య 7.
హుహుహుహు. హ్మ్.
7 సార్లు చదవాలి. విపరీతమైన ఎప్పుడు మనం అనుకున్నట్టే నమ్మకంతో చదివి ఆ స్తోత్రం ఆఖరిలో అర్ఘ్యమంత్రం ఒకటి ఉంటుంది.
అంతే. ఆ!
ఆ అర్ఘ్యమంత్రాన్ని పక్కన ఆ స్తోత్రాన్ని ఏమైనా ప్రింట్ తీసుకుని పక్కన పెట్టుకుని మొబైల్ అయినా నీళ్ళు ఇలా తీసుకుని చేత్తో పట్టుకుని ఆ అర్ఘ్య మంత్రాన్ని చదువుతూ ఇంకొక పాత్రలోకి నీళ్లు విడిచిపెట్టచ్చు.
హ్మ్. ఓహోహో!
విడిచిపెట్టి ఆ దాన్ని తీసుకుని తులసి మొక్కకో పచ్చటి మొక్కల్లోనో ఆఖరిలో వేయచ్చు. 7 సార్లు చదవమన్నాను కదండి. ఒకసారి చదివిన తర్వాత ఆ స్తోత్రం అయిపోయేటప్పుడు అర్ఘ్యం ఇవ్వాలి. మళ్ళీ శుభ్రంగా ఒక వస్త్రం పెట్టుకుని చేతి తుడుచుకుని మళ్ళీ ఈ చేత పట్టుకుని మళ్ళీ మొత్తం చదవాలి. మళ్ళీ ఆఖరిలో అర్ఘ్యం ఇలా ఒకసారి చదువుతూ అర్ఘ్యమంత్రం చెప్పి అర్ఘ్యాన్ని విడిచిపెట్టి అలా 7 సార్లు చదవాలి.
హ్మ్.
7 సార్లు అర్ఘ్యం విడిచిపెట్టాలి.
ఆహాహా!
అయిపోయిన తర్వాత ఆ నీళ్లు తీసుకొచ్చి పచ్చటి మొక్కల్లో వేయాలి.
హ్మ్.
ఇది 27 రోజులు చేయాలి.
హ్మ్.
27 రోజులు. అంతకన్నా ఎక్కువ రోజు నేను చేస్తాను అంటే మంచిదే.
ఆ!
ఒకటి చెప్తున్నా, ఇది చేస్తే అప్పులు తీరిపోతాయా అంటే తీరవు.
హ్మ్.
ఓపెన్గా చెప్పేస్తున్నా, టు బి ఫ్రాంక్.
మరి ఎందుకండి చేయడం?
ఇది చేస్తే అప్పులు తీరిపోతాయా అంటే ఇది ఒకటి చేస్తే కుదరదు.
ఆహా!
ఆయన మనం ఇది చేస్తూ అప్పులు తీరే మార్గం ఏంటి అనేది మనం ఆలోచన మొదలు పెడితే ఇచ్చేసాం కదా, ఆయన ఆలోచన వీడు మొదలు పెట్టాడురా, ఈ రూట్ వాడికి ఇద్దాం అని చెప్పి ఆ రూట్లో తీసుకెళ్ళి ఏదో ఒక దారి చూపించి అప్పులన్నీ తీరుస్తాడు.
హ్మ్. హ్మ్. చు హ్మ్.
స్వామి. కాబట్టి ఇది చేస్తూ మనం అప్పులు తీర్చే మార్గాన్ని కూడా మనం మానవ ప్రయత్నం లేనిదే దైవ ప్రయత్నం ఏం చేయదు. అంతేనా కదా?
అంతే. అంతే.
కాబట్టి ఇది మనం చదువుకుంటూ ప్రతిరోజు ఇది దీక్షగా పూని చేస్తూ మనం బ్యాంకులో ఉన్న బంగారం ఏ విధంగా రాబట్టాలి.
హ్మ్. హ్మ్.
మంగళవారం, ప్రతి మంగళవారం నాడు అప్పు ఎవరికైనా ఉన్నాం అనుకో, వాళ్ళకి ఇంట్రెస్ట్ కట్టిన ప్రతి మంగళవారం 1000 రూపాయలైనా 500 ఎంత కుదిరితే అంత.
ఓహో!
మంగళవారం గనక మనం మనకి రావాల్సిన డబ్బులకు సంబంధించిన వాడు ఒరే ఒక 1000 రూపాయలైనా ఎవరా అని వాడి దగ్గర తీసుకున్నా, మనం ఇవ్వాల్సిన వాళ్ళకి 1000 రూపాయలు కట్టినా తొందరగా క్లియర్ అవుతాయి, అన్నీ క్లియర్ అవుతాయి, రావాల్సినవి కూడా తొందరగా వస్తాయి.
హ్మ్. వచ్చేస్తాయి. ఆ!
ఇది కేవలం అప్పులు తీరడం కోసమే కాదు, అప్పులు ఇచ్చి మళ్ళీ బయట నుంచి రావాలి అని అనుకున్నా కూడా చాలా సమస్య ఉంది కదా.
హ్మ్. అవును.
సో వాళ్ళకి కూడా ఇది చేస్తే నేను అన్నట్టు మంగళవారం నాడు ఎంతో కొంత ఇవ్వమని పద్ధతిగా పొలైట్గా అడిగి నెమ్మదిగా తీసుకోగలిగితే వాడి దగ్గర నుంచి మిగిలిన డబ్బులు అవే వస్తాయి, కొంచెం సమయం పెట్టినా.
హ్మ్. అంతే.
బంగారం గోల్డ్ లోన్లో ఉంది, మంగళవారం ఇది చేస్తూ చేస్తూ మంగళవారం కొంచెం వెళ్ళి కట్టండి, మొత్తం కట్టిస్తాడు స్వామి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎన్నో నిదర్శనాలు నాకున్నాయి. నాకు ఇన్స్టాగ్రామ్లో కానీ మెసేజ్లో, అంటే పర్సనల్గా మనం చెప్పుకోలేం కదా, ఆ మెసేజ్లు నేను ఇది చేశాను, నేను గోల్డ్ లోన్లో ద్వారా విడిపించుకున్నాను అంటే స్వామి వచ్చేసి ఇలా ఇచ్చేస్తాడని కాదు కదా.
ఆ! హ్మ్.
మనం ఇది చేసిన తర్వాత ఈ ప్రయత్నం చేస్తూ చిన్న మానవ ప్రయత్నం చేసినా వెనకాతల నుంచి ఫుల్ ఫోర్స్ ఇది చేయడం వల్ల, ఈ దీక్ష చేయడం వల్ల ఇస్తాడు.
అవును. అవును. అంటే రాత్రికి రాత్రి అద్భుతాలు జరిగిపోవాలి అన్న ఆలోచన మూర్ఖత్వం ఉండొద్దు.
ఉండు ఉండు
ఖచ్చితంగా మనం ఏదన్నా ముందడుగు ఎయ్యాలి. ఆ బద్ధకాన్ని వదిలిపెట్టో, ఆలోచనను వదిలిపెట్టో అప్పుడు స్వామి సహాయం చేస్తాడు.
అంతే. తప్పకుండా అంగారక రుణ విమోచక స్తోత్రం అనేది అర్ఘ్యపూర్వకంగా రోజుకి 7 సార్లు చొప్పున నమ్మకంగా ఎవరైతే చేస్తారో వాళ్ళకి అతి తొందరలో రుణ విమోచన అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఇది చాలామంది చాలా రకాల రుణాలు రుణం పడిపోయి ఉండిపోతారు.
అవును.
ఎందుకంటే నేను చాలామంది వింటున్నాను, మీరు అడిగిన ప్రశ్న కూడా అంతే.
హ్మ్.
అయితే డబ్బు ఖర్చు పెట్టక్కర్లేదమ్మా ఇది, అవునా కదా?
అవును. అవును. అవును.
డబ్బు మన దగ్గర ఆల్రెడీ డబ్బులు లేవు, ఆ వ్యక్తి దగ్గర డబ్బులు లేవు, కొంచెం రుణ బాధలతో ఉన్నాడు.
హ్మ్. అవును. హ్మ్.
కానీ శరీరాన్నైనా కొంచెం ఖర్చు పెట్టాలి, మనసునైనా కొంచెం ఖర్చు పెట్టాలి.
అంతే గదా!
అది కూడా ఖర్చు పెట్టలేనంటే ఎవరు ఏం చేయలేరు కదా.
అవును.
సో కాబట్టి తప్పకుండా డబ్బు కూడా ఖర్చు పెట్టక్కర్లేదు.
ఆశించడం గూడా వృధా. <chuckles>
కాబట్టి ఇది గనక ఫాలో అయ్యి చేస్తే రిజల్ట్స్ అన్నీ చాలా మంచిగా వస్తాయి.
హ్మ్. హ్మ్.
నెమ్మది నెమ్మదిగా అప్పులు తీరే మార్గాన్ని సుగమం చేసి టకటక టకటక అప్పులు తీరుస్తారు.
తద్వారా ఆటోమేటిక్‌గా ఏమవుతుంది? ఉద్యోగంలో ఉన్నత అధికారం రావడమో, జీతం పెరగడమో, ఏదో ఎనీథింగ్ అండి.
హ్మ్.
ఏదైనా జరగచ్చండి. ఎప్పటినుంచో ఎవరి నుంచో రావాల్సిన ఆస్తి కలిసి రావచ్చండి. మార్గం అనవసరం.
హ్మ్.
మంచి మార్గాన్ని, ధర్మ మార్గాన్ని ద్వారానే ఇది అప్పులనేవి తీరడం అనేది జరుగుతుంది.
అంతే.
వస్తాయి, తీరుస్తారు.
హ్మ్.
నమ్మకంగా ఆచరించడమే ప్రధానము.
ఇప్పుడు బావుంది. అంటే ఇప్పుడు ఈ అప్పులు అనంటే అందరికీ అవుతున్నాయి. కానీ ఎక్కువగా అప్పులు అనేసరికి రైతులు గుర్తొస్తారు.
అవును.
ఖచ్చితంగా పెట్టుబడి పెట్టడము, పంట చేతికొస్తే తీరుస్తారు.
అవును.
లేదు అనంటే అది మిగిలిపోతుంది.
అవును. అవును.
మరి వాళ్ళు చదువుకున్న వాళ్ళే ఉంటారా అంటే అందరూ ఉండరు.
ఉండరు.
మరి వాళ్ళ పరిస్థితి ఏంటండి?
అంగారక రుణ విమోచక స్తోత్రం అనేది మామూలుగా ఇప్పుడు చదువు రాకపోయినా ప్రతి ఒక్కళ్ళ దగ్గర స్మార్ట్ ఫోన్ అనేది కామన్ అయింది.
ఆ!
ఒరేయ్! ఇది ఎలా నొక్కాలిరా? ఒరేయ్! యూట్యూబ్ ఎలా చేయాలిరా? అని అడుగుతున్నారు.
హ్మ్.
వాళ్ళు శుభ్రంగా యూట్యూబ్‌లో నేను చూశాను. మీరన్నట్టు ప్లే చేసి అలా పెట్టుకొని పని చేసుకుంటున్నారు.
ఆ!
పాటలని అందులోనూ మిగిలిన ఈ యాపుల్లో.
అవును. హ్మ్.
అలాగే అంగారక రుణ విమోచక స్తోత్రం చదివి ఉన్నది వాళ్ళు ప్లే చేసుకోవచ్చు.
హ్మ్. కానీ మీరన్నట్టు మనం ఏదో రకంగా శ్రమ పడాలి పని చేయడానికి.
పడాలి. అవును.
ఇప్పుడు స్వామివారికి సంబంధించి ఆయన మనకు అనుకున్నది ఇవ్వాలనంటే మనం కూడా అంతే కష్టపడాలి. అంటే ఒక రకంగా చదువుతున్నామంటే మనం చేస్తున్నాం ఒక పని.
అవును. చేస్తా. అవును.
మరి వాళ్ళు చదవటం అనే పని చెయ్యట్లేరు కాబట్టి ఫలితం అంతే ఉంటుందా?
ఆ ఫలితం అంత ఉండకపోవచ్చు.
ఆ!
కానీ ఫలితం ఉంటుంది.
ఓకే.
కొంచెం శాతం తగ్గచ్చు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అది ప్లే చేసుకుని, అది వింటూ తృప్తిగా మనస్ఫూర్తిగా వింటూ అర్ఘ్య ప్రదానం దగ్గర అర్ఘ్యం దగ్గరికి వచ్చేటప్పటికి వీళ్ళు అర్ఘ్యం ఇవ్వచ్చు కదా!
హ్మ్. అవును.
అది ఫుల్ ఫలితం వస్తుంది.
ఆ!
ఒకటి.
హ్మ్.
రెండు, మనసు ఎప్పుడు కూడా అమ్మా ఏది మనం ఏది దాన్ని పట్టుకోమంటే అది పట్టుకుంటుంది, వదలదు.
హ్మ్.
ఇప్పుడు ఒక శ్లోకాన్ని నేను మీకు ఇచ్చి మీరు ఆ శ్లోకం రోజు చదవండి అని అనుకో, ఒక 10 రోజుల తర్వాత 10 రోజులే మీరు చూసి చదువుతారు.
ఆ!
11వ రోజు మీకు వచ్చేస్తుంది.
నోటెడ్.
అలాగా ఈ రుణ విమోచక అంగారక స్తోత్రం కూడా చదువురాని వాళ్ళు కూడా వింటూ గనక ఉంటే, వింటూ ఉంటే అంటే వాళ్ళకి ఇంక చదువు రాదు కాబట్టి పేపర్ పక్కన పెట్టేయండి.
హ్మ్. హ్మ్. అవసరం లేదు. ఆ!
వింటూ ఉన్నారు, నెల రోజులు విన్నారు, తర్వాత నోటికి వాళ్ళే చెప్పేస్తారు.
హ్మ్. నిజం.
ఉదాహరణకి అంటే మీకు ఈ ఉదాహరణ చెప్తే చదువురాని వాళ్ళైనా అందరూ బాగా పట్టుకుంటారు.
హ్మ్.
పాట ఉందమ్మా, ఏదో సినిమా పాట. ఆ సినిమా పాట ఎక్కడైనా లిరిక్స్ ఎవరైనా చూస్తారా?
చూడరు. 2, 3 సార్లు వింటే.
చూడరు కాదు కదా. పాట పెట్టుకుంటారు ఇంట్లో, టీవీలో పెడతారు.
అవును.
ఆ పాటలన్నీ వింటూ ఉంటారు. చిన్నపిల్లాడి దగ్గర నుంచి ముసలావిడ దగ్గర నుంచి వరకు కూడా.
అవును. అవును.
మరి ఆ పాట ఎందుకు ఎక్కుతుంది? ఆ పాట 10 సార్లు ఆ పాట వైరల్ అయిందండి, ఆ పాట చాలా బాగుందండి అంటారు.
అదే పనిగా వినటం. హ్మ్. <chuckles> ఆ!
అంటే అది 10 సార్లు వినేటప్పటికి ఏమైంది? పాట పాడేస్తాడు చిన్నపిల్లాడు.
అవును. అవును.
ఏమిటండి చరణాలు, పల్లవి అన్నీ పాడేస్తాడు.
అవును.
వాడికి ఇంకా బుక్ అక్కర్లేదు, ఏం అక్కర్లేదు. అంటే వాడి అపారమైన దృష్టికోణాన్ని తీసుకెళ్ళి ఆ పాట మీద బాగా పెట్టాడు.
ఏమక్కర్లేదు. నిజం.
ఇంత పిల్లాడిని నేను చూస్తూ ఉంటాను, మీరు చూస్తూ ఉంటారు కదా.
అవును. అవును.
అంటే ఆ దృష్టి.
హ్మ్.
ఇప్పుడు చదువురాని వాళ్ళు కూడా అదే విధంగా ఉదాహరణ తీసుకుని అది వింటూ వెళితే మాత్రం నెల రోజులకి అది పెద్దదేమీ కాదు.
హ్మ్. హ్మ్. అంతే.
చదివి వినిపించడం కొంచెం నాకు ఇప్పుడు కష్టం అవ్వచ్చు, నాకున్న ఇప్పుడు పరిస్థితుల వల్ల. కానీ నా వీడియోల్లో నేను ఆల్రెడీ చదివి వినిపించాను కూడా, ఎలా చేయాలో కూడా చెప్పాను.
హ్మ్.
సో అది ప్రశాంతంగా అది పెట్టుకుని వింటే బాగా పెద్దదేం కాదు. ప్రతిరోజు 7 సార్లు వింటే ఇంకే రాకుండా ఎలా ఉంటుందమ్మా?
అంతే. మీరన్నట్టు 10 రోజులు గూడా అవసరం లేదేమో.
10 రోజులకి 70 సార్లు అవుతుంది, వచ్చేస్తుంది, తప్పకుండా వస్తుంది.
<chuckles> అంతే. వచ్చేస్తుంది. హ్మ్.
పెద్ద పెద్ద పదాలు ఏమి కాదు, దాని అర్థం తెలియకపోయినా స్వామి వీడి అర్థం తెలియకపోయినా, వీడు చదవడం రాకపోయినా, వీడి ప్రయత్నం చూసావా, వీడి ప్రయత్నం చేస్తున్నాడు చూసావా, వీడికి మనం సహాయపడిపోతే ఎలాగా అనుకుంటారు.
అవును. అవును. హ్మ్.
ఖచ్చితంగా మంచి జరుగుతుందమ్మా.
సంతోషమండి. ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.